చాలామంది బిజినెస్లు పెడతారు, ఇది కాకపోతే ఇంకోటి, ఇది కాకపోతే ఇంకోటి అని పెడతారు, లాస్ అవుతూ ఉంటారు.
ఇప్పుడు బిజినెస్ చేయాలంటే వాడు ఒకటే చూసుకోవాలి, ఏంది?
వాళ్ళకి ఎలా తెలుస్తుంది బిజినెస్ వాళ్ళకి సెట్ అవ్వదు అని?
డబ్బు సంపాదించే యోగం ఉందా లేదా? డబ్బు సంపాదించే యోగం ఉండాలంటే కనీసం ఈడ ఒకటి రెండు మూడు ఇట్లా రేఖలు ఉండాలి సూర్యస్థానం కింద. రేఖ ఎంతో కొంత ఉండాలి. చిన్నప్పుడు కంకర రేఖలకి వెళ్ళి ఉంటేనేమో డబ్బు ఉన్న వాళ్ళ ఇంట్లో పుడతాడు, తిండికి ఇబ్బంది ఉండదు, సౌకర్యాలకు లోటు ఉండదు. అలా లేకుండా మధ్యలో ఉంటే చిన్నప్పుడు కష్టాలు ఉంటాయి.
అంటుకోనే ఉండాల్సిన అవసరం.
ఐదు రేఖలు ఇట్లా ఐదు ఆరు అయిపోయి ఇట్లా ఇక వచ్చేస్తాయి రేఖలు. వస్తే వీడు చేసే బిజినెస్ ఎక్కువ.
నమస్కారం, welcome to Nakshathraa Jyothishyalayam YouTube channel. So మనతో పాటు మన గురువు గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఆయనతో నాకు కొన్ని చాలా డౌట్స్ ఉన్నాయి ఈ ఆత్మల గురించి, నెగిటివ్ ఎనర్జీస్ గురించి. సో వాటితో పాటు మిగతా డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే గురువు గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం మేడం.
చాలామంది బిజినెస్లు పెడతారు, ఇది కాకపోతే ఇంకోటి, ఇది కాకపోతే ఇంకోటి అని పెడతారు, లాస్ అవుతూ ఉంటారు. సో చాలా నష్టాల్లో ఉంటూ ఉంటారు. సో అప్పుడు వాళ్ళకి ఎలా తెలుస్తుంది బిజినెస్ వాళ్ళకి సెట్ అవ్వదు అని?
ఇప్పుడు బిజినెస్ చేయాలంటే వాడు ఒకటే చూసుకోవాలి, ఏంది? ఈ రేఖలు చూసుకోవాలి మెయిన్. డబ్బు సంపాదించే యోగం ఉందా లేదా? డబ్బు సంపాదించే యోగం ఉండాలంటే కనీసం ఈడ ఒకటి రెండు మూడు ఇట్లా రేఖలు ఉండాలి సూర్యస్థానం కింద. ఈ భాగ్యరేఖ ఎంతో కొంత ఉండాలి. కింది చిన్నప్పుడు కంకర రేఖలకి వెళ్ళి ఉంటేనేమో డబ్బు ఉన్న వాళ్ళ ఇంట్లో పుడతాడు, తిండికి ఇబ్బంది ఉండదు, సౌకర్యాలకు లోటు ఉండదు. అలా లేకుండా మధ్యలో ఉంటే చిన్నప్పుడు కష్టాలు ఉంటాయి. వీడు చిన్నప్పుడు తిండికి లేకుండా ఇప్పుడు బాగా సంపాదించి ఎదుగుతున్నాడు అంటారు. అంటే ఈ మధ్యలోకి వెళ్ళి రేఖ ఉండాలి, భాగ్యరేఖ. ఈ ధనరేఖలు ఇవి ఇవి ఇక్కడ సూర్యస్థానం కింద ఉన్న రేఖలను బట్టి మనం డబ్బు సంపాదించే యోగం ఉంటుంది. అయితే కొందరికి ఏమవుతుందంటే ఇక్కడ ఇలా ఒక రేఖ, రెండు రేఖలు, మూడు రేఖలు బుధస్థానంలో ఉండాలి. అదే బిజినెస్ చేయాలంటే కనీసం ఒక రేఖ ఉండాలి, ఎక్కువ లేక మూడు రేఖలు ఉండాలి. ఇట్లా ఒక రేఖ ఉంటే ఏమవుతుందంటే బిజినెస్ స్టార్ట్ చేస్తే మంచిగా నడుస్తుంది బిజినెస్. ఒక రేఖ ఇట్లా బ్రాడ్గా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. హృదయ రేఖ నుంచి ఈ చిట్కన వేలు దిక్కు ఇదంతా బుధస్థానము. ఇదంతా ఇక్కడ ఒక రేఖ వెళ్తే వాడు వ్యాపారం చేయొచ్చు, మంచిగా వ్యాపారం నడుస్తుంది. అలా కాకుండా ఒకటి రెండు మూడు ఉంటే మటుకు వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. ఇంకా నాకు ఒకటి ఉంది, రెండోది వస్తుంది, కనబడుతుంది కదా, రెండో రేఖ వస్తుంది. ఒక రేఖ పెద్దగా ఉంది, ఈ రేఖ ఉంది, ఇంకోటి చిన్న రేఖ స్టార్ట్ అయింది. మీరు ఇంకొక ఆరు నెలలు అయినాక వస్తే అది కూడా పెద్దగా అవుతుంది.
అంటుకోనే ఉండాల్సిన అవసరం
అవసరం లేదు, ఎక్కడైనా ఉండొచ్చు ఈ స్థానంలో, ఈ చిటికెన వేలు కింద ఈ ఈ ప్లేస్లో ఎక్కడైనా ఉండొచ్చు. అయితే ఈ రేఖలను బట్టి మనం చేసే పనులు మారుతూ ఉంటాయి.
అదే ఇక్కడ ఒక రేఖ ఉండాలి లేదా మూడు రేఖలు ఉండాలని చేసే బిజినెస్ బాగా నడుస్తుంది. కొందరికి నాలుగు ఐదు అవుతాయి, ఐదు రేఖలు ఇట్లా ఐదు ఆరు అయిపోయి ఇట్లా ఇక వచ్చేస్తాయి రేఖలు.
హ్మ్.
వస్తే వీడు చేసే బిజినెస్ ఎక్కువైపోయి ఖరాబ్ అవుతుంది.
<chuckles> ఓకే.
అంటే హైదరాబాద్ దొరికే కొబ్బరికాయకు ఢిల్లీ పోతాడు, ఈ కొబ్బరికాయను కొనుక్కరానికి దారి ఖర్చులు ఎన్ని అవుతాయి, ఆడ అగ్గు వస్తుందని తీసుకొస్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఆడికి వచ్చేలోపు ట్రాన్స్పోర్ట్ విరిగిపోతుంది, అంటే అతి అయిపోతుంది, చేసే బిజినెస్ చెడిపోతుంది, వాడు ఏం చేసినా ఖరాబ్ అవుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి మా దగ్గరకు వస్తే దీనికి విరుగుడు ఏం చేయాలనేది చెక్ చేసి స్టోన్ వేయడం జరుగుతుంది. అప్పుడు ఈ ఐదారు రేఖలు ఉంటే వీటి యొక్క ఎఫెక్ట్ తగ్గుతుంది. అలానే ఇది ఈ స్థానం డౌన్ఫాల్ ఉన్నా కానీ బిజినెస్ నడవదు.
హ్మ్.
ఇక్కడ ఇవి బుధ స్థానము హైట్ ఉండాలి, అంటే ఇట్లా చూస్తే ఇట్లా చూస్తే కండబట్టి ఉండాలి, ఉందా లేదా కండబట్టి?
హ్మ్. ఉంది.
శని ఒకటే డౌన్ఫాల్ ఉంది, దానికి అందుకే నీలం స్టోన్ పెట్టినా, ఇగో కండబట్టి ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ హైట్ ప్లేస్ ఉండాలి బుధుడు.
హ్మ్.
ఇక్కడ ఈ ఇట్లా ఇట్లా గీతలు ఉండకూడదు, పిచ్చి పిచ్చి గీతలు, రెండు గీతలు లేదా మూడు గీతలు ఉండాలి.
హ్మ్.
ఐదారు గీతలు ఉంటే బిజినెస్ పడిపోతుంది. ఇక వాడు బిజినెస్ చేసేటప్పుడు కూడా పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలన్నా లేకపోతే సొంతంగా బిజినెస్ చేయాలనేది కూడా ఈ ఈ హృదయ రేఖను బట్టి చెప్పవచ్చు మనము.
హ్మ్.
హృదయ రేఖ ఎప్పుడైతే ఈ బుద్ధిరేఖ ఎప్పుడైతే ఇక్కడ చంద్రస్థానం దిక్కు ఇక్కడ చూస్తుందో వీడు పార్ట్నర్షిప్ బిజినెస్ పెట్టినా, వేరే వాళ్ళతో కలిసి చేసిన, ఉదర అంటే ఇవాళ డబ్బులు ఇవాళ వస్తువు ఇచ్చి రేపు డబ్బులు తీసుకున్నట్టు, అంటే ఫైనాన్స్ బిజినెస్, ఇలాంటి బిజినెస్ చేస్తే వాడు నష్టపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు అనేది ఇతనికి కలిసి రాదు. అంటే ఈ బుద్ధిరేఖ చంద్రస్థానం దిక్కు పోయి ఉండి ఈ హృదయరేఖకు బుద్ధిరేఖకు ఇక్కడ కుజస్థానంలో గ్యాప్ ఎక్కువ ఉంటే ఇలాంటి వాడు పార్ట్నర్షిప్ బిజినెస్ చేయొద్దు, ఉదర బిజినెస్ చేయొద్దు, నగదు అమ్ముకోవాలి. అలా నగదు ఇచ్చే పైసలు ఎప్పటికప్పుడు నగదు తీసేసుకోవాలి. ఇక్కడ ఒక రేఖ ఉండి ఇట్లా ఉంటే కూడా వీడు పార్ట్నర్షిప్ చేస్తే డబ్బులు పక్కోడు దొబ్బేస్తాడు.
హ్మ్.
వీడు ఫైనాన్స్ వీడే చూసుకోవాలి. అసలు పార్ట్నర్షిప్ పెట్టినా ఆయన అగ్రిమెంట్ ఇతని పేరు మీద ఉండాలి.
హ్మ్.
ఎవరైతే డబ్బులు పెడతారో అతని పేరు అగ్రిమెంట్ ఉండి గల్లా ఇతను చూసుకోవాలి, క్యాషియర్.
హ్మ్.
ఇతను చూసుకోకుండా పనులో పెట్టేసి వాళ్ళు చూసుకుంటారులే అంటే చివరికి ఇతనికి చిప్ అనే ఉంటుంది చేతిలో, వీడు తినేస్తాడు పక్కోడు, వెళ్ళిపోతే మొత్తం డబ్బంతా.
ఓకే. హ్మ్.
ఇక ఇలా కాకుండా ఈ రేఖ ఇలా స్ట్రేట్గా ఉందనుకోండి, ఇతనికి ఎలాంటి డబ్బులు పోవు, ఎక్కడ పోవు, ఏ బిజినెస్ చేసినా కలిసి వస్తుంది.
హ్మ్.
ఇక దీన్ని కూడా ఈ భాగ్యరేఖను చూసుకొని ఇలా చంద్రస్థానం లగ్గిన భాగ్యరేఖ వస్తే రియల్ ఎస్టేట్కి సంబంధించిన బిజినెస్ చేయాలి, భూమికి సంబంధించిన బిజినెస్ అంటే భూమి ద్వారా ఐరను, ఇసుక, నీళ్ళు, లిక్విడ్స్, పెట్రోలు, మళ్ళా ఇది మైనింగ్ బిజినెస్, భూములు తోవడం, గనులు తోవడం, అలాంటి బిజినెస్ చేయాలి.
హ్మ్.
ఇలా లేకుండా వీనికి ఇలా ఉండి <clears throat> mining business వాటికి పోతే కలిసి రాదు.
హ్మ్.
అంటే ఇక్కడ అవకాశం లేదు కదా ఇతనికి, ఆ బిజినెస్గా తప్పుకొని వేరే బిజినెస్ చేస్తేనే కలిసి వస్తుంది.
ఓ
అదే ఈ రేఖలను బట్టి కూడా మనం ఎలాంటి బిజినెస్ చేయాలి, ఏం చేయాలి అనేది ఈ ఈ రేఖలను బట్టి డిసైడ్ చేసుకోవచ్చు. దాని ప్రకారం బిజినెస్ చేస్తే బాగా కలిసి వస్తుంది.
ఓకే.